టీఆర్ఎస్ ప్రభుత్వంలో పిడుగుపడ్డది.
ఆ!
అయితే చనిపోయింది.
ఓకే.
చనిపోతేసరికి ఆరు లక్షలు శాంక్షన్ అయినాయి.
ఆ!
అయితే చెక్కు కూడా శాంక్షన్ అయినాయి.
ఓకే.
లెటర్లు వచ్చినాయి.
లెటర్లు వచ్చినాయి ఇంటికాడ తెలియపరిచారు.
ఆ! ఆ! ఓకే.
ఆయా చెక్కులు ఎటు పోయినాయో ఏందో ఆ ముసలాయనకి ఇప్పటికే రెండు సార్లు దరఖాస్తు సెక్రటరేట్కి వచ్చిండు.
ఆ!
తెలియపరిచినాక తర్వాత ఈ ప్రజా దర్బార్లో ఒకసారి పెట్టొద్దామని వచ్చిండు.
ఆహా!
అయితే అది ఇప్పుడు ఇంప్లిమెంట్ ఆడ రాసుకున్నారు.
ఆ!
అంతలోకే ఇక వచ్చేసినాం.
ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చిర్రా మరి ఇక్కడికి ప్రజా
ఇలా ఇయ్యాలి
ఇక్కడ ఇవ్వాలని రావటం ఇవ్వాలని రావటం
ఇదే ఫస్ట్ టైం వచ్చి. ఇప్పుడు అక్కడ స్థానిక ఎమ్మెల్యే ఉన్నాడు కదా మీ అశ్వారావుపేట నియోజకవర్గానికి, ఆయన కలిసిర్రా?
స్థాని స్థానిక ఎమ్మెల్యే కూడా తెలియపరిచినాం.
ఆ!
తెలియపరిస్తే ఒకసారి ప్రజా దర్బార్లో
ఒకసారి ఇటు పోయిరా,
హ్మ్.
మంగళవారం కానీ శుక్రవారం కానీ ఉంటారని చెప్పారు.
హ్మ్. ఎందుకు ఆయన దగ్గర కాదని చెప్పిర్రా మరి పని?
ఎక్కడ ఇప్పుడు ఆయన ఆ చెక్కు ఎక్కడ ఇంప్లిమెంట్ అయిందో అక్కడ తెలిసిద్ది.
అక్కడ ఎమ్మెల్యే దగ్గర. హ్మ్.
సెక్రటరీ దాకా
హ్మ్.
ఎవరు ఎవరి ద్వారా ఆగిందో
ఆడ ఆధార్ ఎవరి ద్వారా ఆగింది తెలియపరి తెలుసుకోవచ్చు అని అన్నాడు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు లోపలికి వెళ్తే ఏమన్నారు మరి?
లోపలికైతే తీసుకున్నారు, దానికి వెరిఫై చేస్తాం, చెక్కు ఎక్కడ ఆగింది, పిడుగుపడ్డది, ఎంక్వైరీ చేస్తాను అన్నారు.
హ్మ్. హ్మ్. ఎంక్వైరీ చేస్తామన్నారా? ఆ!
కలెక్టర్ గారికి పంపిస్తాం.
కలెక్టర్ గారికి మెసేజ్ పంపుతాం.
ఏ సంవత్సరంలో చనిపోయింది?
రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిది
హ్మ్. ఓకే. రెండు వేల పద్దెనిమిదిలో చనిపోయింది. ఇప్పటి వరకు కూడా రాలే డబ్బు.
రెస్పాన్స్ ఇంతవరకు రాలేదు.
హ్మ్.
పాపం తిరిగి తిరిగి ముసలాయన చనిపోతుండు.
ఆ!
ఏ మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇక లాస్ట్ పో పంచనామా చేశారు, పోస్ట్ మార్టం చేశారు, తీసుకెళ్ళారు.
హ్మ్. హ్మ్.
కలెక్టర్ గారు కూడా ఎంక్వైరీ చేశారు.
ఈ మధ్యలో ఎప్పుడైనా కలెక్టర్ దగ్గర పోయిర్రా మరి?
పోయినాం, కలెక్టర్ గారికి కూడా దరఖాస్తు ఇచ్చినాం.
హ్మ్. ఏమన్నారు ఆయన ఏమన్నారు?
అయితే అది పైకి పంపించినాం సెక్రటరేట్కి.
పైకి పంపించిన,
ఆ!
అక్కడ కనుక్కోవటమే, పైనుంచి రావటమే చెక్కు, ఇక్కడేం లేదు పెద్దయ్య అని చెప్పారు.
హ్మ్.
నేను
నువ్వు ఇక్కడికి వచ్చే పని లేదు, మీ మండలం కాడికి చెప్పు.
ఎంఆర్ఓ గారు మాకు వస్తే మేము తెలియపరుస్తాం అన్నారు.
ఓకే.
నాగమణి
మధ్య
ఎ- ఎ- ఎక్కడి నుంచి వచ్చారు? మీ పేరేం పేరు? ఏ సమస్య మీద వచ్చారు ఇక్కడ?
ఆరు లక్షలు
ఆరు పిడుగు పడితే డబ్బుల కోసం వచ్చినాం. రైకంపాడు సరగొండ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అశ్వారావుపేట మండలం ఎమ్మెల్యే.
హ్మ్. హ్మ్. అంటే ఎవరు పిడుగు ఎవరు పడింది? ఏమైంది?
మా ఆమె మీద
ఆ! ఏమైంది?
వరి పొలం కాడికి పోతే పిడుగు పడది.
ఆ! హ్మ్.
పిడుగుపడి తిరిగి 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 ఎవరు ఈటాల ఈ ఆలోచన వీడికి.
ఆహాహా! అక్కడ మీది అశ్వారావుపేట కదా, అక్కడ ఎమ్మెల్యేని కలిసిరా మరి?
సార్ లెటర్ కూడా ఇచ్చారు.
ఓ ఇప్పుడు ఆయన పోయిన కేసీఆర్ ఎమ్మెల్యే పోయిండు, ఇప్పుడు ఇవి వచ్చిన కొత్తోడు ఏం మేము గెలిపించిన ఆయన ఈ కలిసిన ఆయన ఎందుకు గెలవాలా?
ఆ! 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 హ్మ్. ఏమన్నారు మరి ఆయన కలిస్తే?
ఆడికి పోయి రమ్మాడు.
ఇక్కడికి ప్ర ప్రజాభవన్ రమ్మన్నారా? హైదరాబాద్కి, అశ్వారావుపేట నుంచి హైదరాబాద్ రమ్మన్నారా?
రైకంపాడు సరకొండ మండలమే మాది, అయింది అశ్వారావుపేట ఇక్కడ.
ఆ! ఆహా! అక్కడ నుంచి ఇడికి పోమని చెప్పిర్రా? ఎందుకు ఆయన ప్రభుత్వమే ఉన్నది కదా, కాంగ్రెస్ ప్రభుత్వం, మరి అక్కడ నుంచి చేయొచ్చు కదా ఆయన.
కాంగ్రెసే. నువ్వు ఒకసారి పోయిరా యాండో సార్, పోయి వస్తలేను సార్ అన్న.
ఉమ్. ఉమ్. ఎంత అయింది బిల్? ఎంత అయింది హాస్పిటల్లో మొత్తం?
అక్కడికి అక్కడనే చచ్చిపోయింది
చనిపోయిందా? ఆహా.
ఎమ్మటే పాటు.
ఓకే.